Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పరిగి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన మహిళా హత్య కేసులో ముద్దాయిని అరెస్టు చేసినట్లు పెనుకొండ సిఐ రాఘవన్, ఎస్ఐ రంగడు యాదవ్ పేర్కొన్నారు. పరిగి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హత్య కేసు వివరాలను సిఐ వెల్లడించారు. ఈ నెల 3న కొడిగెనహళ్లి గ్రామం సాయినగర్లో ఉంటున్న బోయా సన్నక్కను 50 సంవత్సరాలు బోయా నాగరాజు హత్య చేసినట్లు తెలిపారు. పరిగి పిఎస్లో లొంగిపోయినట్లు వెల్లడించారు.
లో బోయ సన్నక్క అలేక్ సన్నమ్మ అనే ఆమె హత్యకు గురి కాబడిందని ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది ఆమె కూతురు. దానిపైన పరిగి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో ఈరోజు అంటే 7/8/2028 మధ్యాహ్నం 1 గంటకు అదే ఏరియాలో ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి బోయ నాగరాజు అన్న అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీరిద్దరి మధ్య పెద్ద కారణాలు ఏమీ లేవు. కాకపోతే వీళ్ళిద్దరు కూడా తాగుడుకు అలవాటైన వాళ్ళే ఇద్దరు కూడా. వీళ్ళిద్దరి మధ్య అంతకుముందు 15 రోజుల క్రితం ఈ బోయ సన్నమ్మ అనే ఆమె ఈ నాగరాజుని చులకనగా మాట్లాడిందని, అదేవిధంగా ఆమె ఇతన్ని ఇన్సల్ట్ చేసిందని చెప్పి ఆ కారణంగా అతను మనసులో పెట్టుకొని 2/8/20 తేదీ రాత్రి ఇద్దరు కూడా తాగిన దీంట్లో ఆమెని అతను కట్టెతో కొట్టడం జరిగింది. ఆ తర్వాత అతను అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. ఈరోజు కొడిగనహಳ್ಳಿ విఆర్ఓ గారి దగ్గర సదరు నాగరాజు అటెండ్ అయ్యి తను చేసిన నేరం గురించి చెప్పి అతని ద్వారా పోలీస్ స్టేషన్ హాజరు కావడం జరిగింది. అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తారు.